ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. వారికి రుణమాఫీ లేనట్లే. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు రుణమాఫీ వర్తింపజేయొద్దని సర్కార్ నిర్ణయించింది. సంతోషం. అయితే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తా ఉంది. అసలు ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తా ఉంది అనేది నిజంగా దారుణం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే మొత్తం కొన్ని కోట్ల ఆస్తులు లేకపోతే లక్షల ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళ యొక్క బయట ఇంత ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఫోకస్ చేసిందనమాట. ఇట్లా ప్రభుత్వ ఉద్యోగులు అంటే వాళ్ళకు విపరీతంగా శాలరీస్ వస్తాయి, ఆ శాలరీస్తోనే వాళ్ళు మొత్తం కుటుంబం అద్భుతంగా వాళ్ళు చాలా ఆస్తులు వెనకేసుకుంటున్నారని చెప్పేసి పోయిన ప్రభుత్వం బాగా ప్రచారం చేసింది. సో ఆ ప్రచారం ఇంకా కొనసాగుతున్నట్లే కనిపిస్తూ ఉంది. కాకపోతే ఇది చాలా దారుణమైన వార్త. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే అందరూ ప్రభుత్వ ఉద్యోగులే, కానీ ఇక్కడ రకరకాల స్థాయిలు ఉంటాయి వాళ్ళకు. ఇప్పుడు గ్రూప్ 4 ఉన్నది, వాళ్ళకి బేసిక్ పే ఎంత అండి? జస్ట్ 24,000 చేంజ్ ఉంటుంది బేసిక్ పే. వాళ్ళకి శాలరీ, నెట్ శాలరీ 30,000 వస్తుంది అంతే. 30,000 net salary. వాళ్ళకు ఒక్క పథకం కూడా వర్తించదు. ఏ పథకం, ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకం వర్తించదు. అయితే ఇక్కడ ఫోకస్ ఎక్కడ చేస్తున్నారంటే ఈ 30,000 శాలరీ వచ్చేవారిని ఫోకస్ చేయట్లేరు. ఎవరంటే సీనియర్ మోస్ట్ ఉంటారు కదా, ఉదాహరణకు లక్షకు పైన శాలరీస్ వచ్చేవాళ్ళు కానీ, 1,50,000 శాలరీ తీసుకునే వాళ్ళు కానీ, వాళ్ళని ఫోకస్ చేసి చూస్తున్నారు. కానీ వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ ఈ 30,000 40,000 వరకు తీసుకునే శాలరీస్ తీసుకునే వాళ్ళు లక్షలలో ఉంటారు. సో దయచేసి ఈ కొద్ది మంది కోసం ఈ మిగిలిన చాలామంది పొట్టగొట్టద్దు. ఇప్పటికే పోయిన ప్రభుత్వం చాలా మినహాయింపు చేసింది. దయచేసి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అయినా ఉద్యోగుల పట్ల ఇటువంటి వైఖరిని చూపించకుండా ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. సో ఇది మనకు మన ఛానల్లో వచ్చినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.